హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాలకూరతోటి పోపు కూరని చూపిస్తున్నానండి. ముందుగా 2 కట్టల పాలకూరని తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మిగిలిన ఆకుకూరలతో పోలిస్తే పాలకూరలో మందు అనేది ఎక్కువగా కొడతారండి. అందువల్ల వాటర్లో పసుపు, సాల్ట్ వేసుకుని ఒక 10 నిమిషాలు పాలకూరని ఉంచి ఆ తర్వాత తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి కట్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక 4 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. పొట్టు తీసేసిన వెల్లుల్లిని ఒక 12 వరకు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు, 4 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పాలకూర తాలింపుని బాలింతలకి పెడితే పాలు చాలా ఎక్కువగా వస్తాయండి. పిల్లలు కూడా చాలా హెల్దీగా ఎదుగుతారు. పాలకూరలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. వెల్లుల్లి వేసాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఆకుకూర వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకుంటే ఈ పాలకూర నుంచి వాటర్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా తోటకూర తాలింపుని కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా ఆకుకూర అంతా బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూరలకి సాల్ట్ అనేది ఎక్కువగా పట్టదండి, చూసి వేసుకోవాలి. ఇలా ఆకంతా బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. మీకు ఇందులోకి కావాలనుకుంటే కారాన్ని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సులభంగా పాలకూర తాలింపు రెడీ అయింది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కానీ లేదంటే నువ్వుల నూనెతోటి కానీ కలుపుకుని తినచ్చు. చపాతీలో కూడా నలుచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.